చివరి స్థితిలో కూడా రక్షణ కాపాడుకోవాలి. ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నావంటే, ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందుతున్నామంటే తగ్గింపు రావాలి. ఏం రావాలి? తగ్గింపు. ఇంకా భయం కావాలి, ఇంకా వణుకు కావాలి, ఇంకా ప్రభు సన్నిధిలో ప్రేరేపించబడి దేవుణ్ణి ఆరాధించే మనసు రావాలి. సీనియారిటీ పెరిగే కొద్దీ దేవుని సన్నిధికి దూరం అవుతున్న వారు ఉన్నారా లేరా? హల్లెలూయా. అవునా? ఆత్మీయ జీవితంలో ఎదిగే కొద్దీ దూరం అవుతున్న వారు ఉన్నారా లేరా? వెళ్ళిపోతున్నారా లేదా? రాకుండా ఆగిపోతున్నారా లేదా? వారి సొంత పనులు చేసుకుంటున్నారా లేరా? వారి ఆలోచనల ప్రకారం వెళ్ళిపోతున్నారా లేరా? ఇంటికాడ కూర్చుంటున్నారా లేరా? దేనికి? నాకు we have a thirty years of experience in spiritual life. ఆత్మీయ జీవితంలో మాకు ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది. హల్లెలూయా. ఎందుకు దూరం అవటానిక? సొలొమోను కూడా ఏమైపోయాడు తెలుసా? దూరం అయిపోయాడు.